V1 న్యూస్కి స్వాగతం. సేవా దృక్పథంతో ముందుకు సాగండి. వాటోలి గ్రామంలో ఎన్ఎస్ఎస్ స్పెషల్ క్యాంప్ ముగింపు కార్యక్రమంలో భైంసా అడిషనల్ ఎస్పీ అవినాష్ కుమార్ మాట్లాడుతూ విద్యార్థులు సామాజిక సేవా దృక్పథంతో పాటు క్రమశిక్షణతో ముందుకు సాగాలన్నారు. 7 రోజుల క్యాంపులో విద్యార్థులు మొక్కలు నాటడం, స్వచ్ఛ భారత్ కార్యక్రమాలు, ఉచిత మెడికల్ క్యాంపులు, సామాజిక సర్వేలు నిర్వహించి గ్రామస్తుల మన్ననలు పొందారు. ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు బహుమతులు, ప్రశంసలు అందజేశారు. గోపాలరావు పటేల్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల, భైంసా.
ఏటు? వీడియో. అరే వీడియో.
నాకొక్క కొడుకని గాడిద విని ఏడ్చే గదరా సుమతి. కాబట్టి ఎవరైనా తప్పు చేస్తే "గాడిద కొడుకు" అని తిడతారు. కాబట్టి అబద్ధం ఆడద్దు. ఈ రోజు పోలీస్ డిపార్ట్మెంట్ ఎంత నిజాయితీగా ఉంటుందో, ఎంత నిబద్ధతగా ఉంటుందో, ఆ పోలీస్ రియల్ చెప్తున్న పోలీస్ స్టేషన్ లో ఉన్నటువంటి పవరే వేరు, దమ్మే వేరు అది. కాబట్టి పోలీసు డిపార్ట్మెంట్ కు మీరు
కారు. అలాగే దీర్ఘకాలిక వ్యాధులు అంటే సాధారణ వ్యాధులు ఎవరికి ఉన్నాయి, దీర్ఘకాలిక వ్యాధులు ఎవరికి ఉన్నాయి అనేటువంటి విషయాన్ని పైన వారు చాలా చక్కగా సర్వే చేయడం జరిగింది సార్. అయితే ఇదంతా ఒక ఎత్తు అయితే సార్, ఒక స్టేట్ కాదు నేషనల్ వైజ్ గా వెళ్ళినటువంటి ఒక కార్యక్రమం ఉంది సార్. మాకు మా కళాశాల సిపిటిసి ప్రెసిడెంట్ గారు మరి
అతిథుల కంటే అవినాష్ కుమార్ ఐపీఎస్ గారు రావడం really I feel very happy sir, because police department అంటే నాకు ప్రాణం. యాక్చువల్గా నా గోల్ ఐపీఎస్, నా హైట్ తక్కువ ఉన్నా కాబట్టి ఐఎఫ్ఎస్కి వెళ్ళా, ఐఎల్ కాబట్టి ఇక్కడ వచ్చిన ఇప్పుడు ఉన్నటువంటి IG Stephen Ravindra both are my class, he's my classmate. కాబట్టి నా అటిట్యూడ్ అంతా కొంచెం ఐఏఎస్ ఐపీఎస్ లెవెల్లో ఉంటుంది. కొంచెం ఇబ్బంది అయినా కూడా రియల్ సార్, ఈ స్టూడెంట్స్ కు డయాస్ దగ్గరకు వచ్చి వాళ్ళ పేరు వాళ్ళ నాన్న పేరు చెప్పుకోలేని స్థితిలో ఉండి ఒక ఐపీఎస్ ఆఫీసర్ కూడా ఇక్కడికి వచ్చి ధైర్యంగా మాట్లాడాలంటే I feel very happy. మీలో వచ్చినటువంటి చేంజ్ చాలా బాగున్నది సార్. దయచేసి నాకున్న అనుభవంలో మీరు డిగ్రీ కాలేజ్ ఎక్కడ ఉన్నా వాళ్ళకి ఎక్కువ టైం ఇవ్వండి సార్. ఎందుకంటే కాబోయే కానిస్టేబుల్ వీళ్ళే, కాబోయే ఎస్ఐలు వీళ్ళే, కాబోయే డిఎస్పీలు వీళ్ళే, కాబోయే ఐఏఎస్ ఐపీఎస్ వీళ్ళే. ఇప్పుడు ఒక అబ్బాయి నాడు వీనికి బాగా
జిందాబాద్ జిందాబాద్. ఒకటి రెండు మూడు, ఒకటి రెండు మూడు. మా కోసం జై జవాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.
మేలుకో! యువత మేలుకో!
అతిథుల కంటే అవినాష్ కుమార్ ఐపీఎస్ గారు రావడం really I feel very happy, sir, because police department అంటే నాకు ప్రాణం. యాక్చువల్గా నా గోల్ ఐపీఎస్, నా హైట్ తక్కువ ఉన్నా కాబట్టి ఐఎఫ్ఎస్కి వెళ్ళా, ఐఏఎస్ అయినా కాబట్టి ఇక్కడ వచ్చిన. ఇప్పుడు ఉన్నటువంటి IG Stephen Ravindra, both are my class, he's my classmate. కాబట్టి నా అటిట్యూడ్ అంతా కొంచెం ఐఏఎస్, ఐపీఎస్ లెవెల్లో ఉంటుంది. కొంచెం ఇబ్బంది అయినా కూడా రియల్ సార్, ఈ స్టూడెంట్స్కు డయాస్ దగ్గరకు వచ్చి వాళ్ళ పేరు, వాళ్ళ నాన్న పేరు చెప్పుకోలేని స్థితిలో ఉండి ఒక ఐపీఎస్ ఆఫీసర్ కూడా ఇక్కడికి వచ్చి ధైర్యంగా మాట్లాడాలంటే I feel very happy. మీలో వచ్చినటువంటి చేంజ్ చాలా బాగున్నది సార్. దయచేసి నాకున్న అనుభవంలో మీరు డిగ్రీ కాలేజ్ ఎక్కడ ఉన్నా వాళ్ళకి ఎక్కువ టైం ఇవ్వండి సార్. ఎందుకంటే కాబోయే కానిస్టేబుల్ వీళ్ళే, కాబోయే ఎస్ఐలు వీళ్ళే, కాబోయే డిఎస్పీలు వీళ్ళే, కాబోయే ఐఏఎస్, ఐపీఎస్ వీళ్ళే. ఇప్పుడు ఒక అబ్బాయి ఉన్నాడు, వీనికి బాగా